నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మున్సిపాలిటీ అధికారుల తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఫర్వానియా గవర్నరేట్లోని ఇంజనీరింగ్ ఆడిట్ మరియు ఫాలోఅప్ విభాగం ఇటీవల ప్రవాస బ్యాచులర్ల హౌసింగ్కు సంబంధించి ఉల్లంఘన లక్ష్యం చేసుకుని తనిఖీలు నిర్వహించింది. ప్రజా సంబంధాల విభాగం దీనికి సంబంధించి కీలక ప్రకటన చేసింది. కువైట్లోని ఫర్వానియా ప్రాంతాలలో మనం చూసుకుంటే చాలామంది ప్రవాస బ్యాచులర్లు గృహ చట్టాలు ఉల్లంఘించారని చెప్పి, ప్రమాణాలకు కట్టుబడి లేరని చెప్పేసి, దీంతో వారికి మొదటి హెచ్చరికగా మనం చూసుకుంటే ఫర్వానియా ప్రాంతంలో బ్యాచులర్ల ఇళ్లకు విద్యుత్ సరఫరాను నిలిపివేసినట్లు మున్సిపాలిటీ అధికారులు కీలక ప్రకటన చేశారు. ఆస్తుల యజమానులు లేదా ప్రవాసులకు అధికారిక హెచ్చరికలు జారీ చేయబడ్డాయి. వారు నిబంధనలు పాటించడానికి మేము మొదటి హెచ్చరిక జారీ చేసి అనుమతినిచ్చామని చెప్పేసి గృహ ప్రమాణాలు నిర్వహించడానికి ఆ శాఖ తన యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించింది. అలాగే ఈ యొక్క ఫర్వానియా గవర్నరేట్లలోని గృహ నిబంధనల సమగ్రతను నిలబెట్టడానికి క్రమం తప్పకుండా పర్యవేక్షణ మరియు అలాగే చట్టాన్ని అమలు చేయడానికి ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కువైట్లోని నివాస ప్రాంతాలలో మనం చూసుకుంటే ప్రవాస బ్యాచులర్లు అయితే నివాసం ఉంటూ ఉన్నారు. అటువంటి వారిని ఖాళీ చేయించాలని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాము. వారు వినకపోతే మొదటి హెచ్చరికగా వాళ్ళైతే విద్యుత్తును కట్ చేస్తూ ఉన్నారు. రెండవ హెచ్చరికగా అయితే వాటర్ కట్ చేస్తారు. ఆ తర్వాత బలవంతంగా ఖాళీ చేయించవలసి ఉంటుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లోని వివిధ ప్రాంతాలలో కువైట్ ఇళ్లల మధ్య నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో మీరైతే నివాస ప్రాంతాల నుంచి ఖైతాన్ లేకపోతే ప్రవాసులు ఎక్కువగా నివసించే ప్రాంతాలకైతే రావాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.